హాయ్ అండి, welcome to నా Chinni Lokam. ఈరోజైతే మనం ఎప్పుడూ తినే బియ్యం దోశలు కాకుండా ఇలా వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా ఉంటాయని ఇక్కడైతే నేను మిల్లెట్ దోశలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికి గాను ఇక్కడైతే నేను పొట్టు మినపప్పును తీసుకున్నాను. మీకు ఇష్టమైతే ఇది వేసుకోవచ్చు, లేదంటే సాధారణ మినపగుళ్ళు కానీ లేదా మినపప్పు కానీ అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. 1 కప్ అయితే సామలు తీసుకున్నాను. హాఫ్ కప్ అయితే పచ్చజొన్నలు తీసుకున్నాను. ఇక్కడ తెల్ల జొన్నలు, పచ్చజొన్నలు ఇది కూడా ఆప్షనల్ అండి. ఇక్కడ నేను పొట్టు పెసరపప్పు తీసుకున్నాను. ఇది కూడా మనం పెసర్లు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎక్కువగా ఇలా పొట్టు ఉన్న వాటైతే వాటి వల్ల చాలా విటమిన్స్ ఉంటాయని నేనైతే ఇలా తీసుకుంటున్నాను. హాఫ్ కప్ రాగులు కూడా తీసుకున్నాను. ఇందులోకి హాఫ్ కప్ అటుకులు కూడా తీసుకొని ఇంకా 1 స్పూన్ మెంతులు యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఏవైనా లేకున్నా కూడా స్కిప్ చేయొచ్చు, లేకపోతే కొర్రలు అలా ఉన్నా కూడా వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. దాంట్లో దానివల్ల ఏమీ ప్రాబ్లం అయితే ఉండదు. ఒక 2-3 టైమ్స్ బాగా కడిగినాక ఇలా వాటర్ వేసి ఒక 6 to 8 hours అయితే నాననివ్వాలి. ఎందుకంటే కొర్రలు నానడానికి, ఇట్లా మిల్లెట్స్ ఏవైనా నానడానికి అయితే చాలా టైం పడుతుంది. ఇక ఇలా నానిన వాటిని అంతా కూడా మిక్సీ జార్లో వేసుకుని సన్నగా మిక్సీ అయితే పట్టుకోవాలి. గ్రైండర్ ఉన్న వాళ్ళైతే గ్రైండర్లో వేసుకుంటే ఇంకా బాగా వస్తాయి దోశలు ఎప్పుడైనా. ఇక ఈ మిశ్రమాన్ని అయితే ఇలా బౌల్లోకి తీసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలండి. ఎక్కువగా వాటర్ అయితే వేసుకోవద్దు. ఇంకా తక్కువగా వాటర్ వేసుకున్నా కూడా ఈ పిండి కూడా గట్టి పడుతుంది. దానివల్ల పర్మెంటేషన్ కూడా సరిగా జరగదు. దానివల్ల పర్మెంటేషన్ సరిగా జరగకపోవడం వలన దోశలు కూడా గట్టిగా వస్తాయి, అవి టేస్ట్ కూడా ఉండవు. అంటే ఈ దోశ పిండి అనే కాదండి, మనం ఎప్పుడు దోశ పిండి మిక్స్లో వేసుకున్నా కూడా అలాగే చేసుకోవాలి. అలా చేయడం వల్ల సాఫ్ట్గా వస్తాయి, లేదంటే మనం క్రిస్పీగా కూడా కాల్చుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక ఓవర్ నైట్ అంతా దీన్ని అలా వదిలేసాను మూత పెట్టుకుని. ఇక్కడ చూస్తే మనకు అర్థమైపోతుంది. ఇలా చాలా బాగా ఇప్పుడు చూడండి ఫర్మెంటేషన్ అయితే చక్కగా అయ్యింది. మనం పిండిని చూస్తేనే గుర్తుపట్టుకోవచ్చు ఇది ఎలా ఉంది అని. దీన్ని అయితే మనము 3-4 డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది చాలా హెల్దీ, దీనివల్ల మనకైతే ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. ఇక మనకు కావలసినంత పిండిని ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని, కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను యాడ్ చేయట్లేదు. ఇక దీనిపైననైతే కొద్దిగా నెయ్యి కానీ లేదా నూనె కానీ వేసుకొని మనకు మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు, లేదా కొద్దిగా క్రిస్పీగా కావాలంటే కూడా అలా కూడా చేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇక్కడైతే నేనైతే సాఫ్ట్గా చేశాను. ఈ దోశలనైతే మనం ఏ కర్రీతో కానీ లేదా ఎలాంటి చట్నీతో కానీ తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి ఎవరైనా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.